Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబు అరెస్ట్ కేసులో బలి పశువులు ఎంతమంది ఉన్నారంటే అసలు జరిగింది ఏంటి, ఇక్కడ ఫ్యాబ్రికేట్ చేసింది ఏంటి, ఎవరెవరి సహకారంతో ఎప్పుడెప్పుడు ఏం చేశారు, మరి chandrababu naidu గారిని ఇంత కుట్రపూరితంగా అరెస్టు చేయడానికి గల కారణాలు ఏంటి, మరి ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి కొంచెం లెందీగా ఉన్నా సరే అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క అంశం కూడా మీకు అర్థమయ్యేలాగా పోస్ట్ కూర్చున్నట్లుగా తెలియజేస్తా. దానికంటే ముందుగా ఈ అరెస్టుకు సంబంధించిన ఎపిసోడ్లో దీనికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఎవరి సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ ఎటువంటి శిక్షలు పడాలి అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసలు chandrababu naidu గారు అరెస్ట్ కావడానికి ప్రధానంగా చూపించింది స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో స్కామ్ జరిగింది అని. అది దేని ఆధారంగా? అప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి pv ramesh Kumar గారు ఇక్కడ ఇందులో కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని అరెస్ట్ చేశారు. కానీ అసలు వాస్తవం ఏంటి, నిన్న మనకు బయటకు వచ్చింది pv ramesh Kumar గారు ఇచ్చిన స్టేట్మెంటు ఒకటైతే దాన్ని సిఐడి వాళ్ళు మార్చేశారు అని అని చెప్పేసి మన దగ్గరికి నిన్న ఇన్ఫర్మేషన్ లీక్ అయింది. ఇంతవరకు బాగా మనకే కాదులేండి, మీడియాలో అందరికి కూడా. సో ఈ తరుణంలో pv ramesh Kumar గారు నిన్న ఒక ఛానల్లో, ప్రముఖ ఛానల్లో డిబేట్లో పాల్గొని అన్ని అంశాలు ఆయన తెలియజేశారు. ఆ తెలియజేసిన దాన్ని బట్టి కనుక చూస్తే మామూలు అంశాలు కాదు, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్కటి. సో అవన్నీ క్లుప్తంగా మీకు తెలియజేయటం కోసం ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సరే, ఇక pv ramesh Kumar గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేశారు కదా. ఆయన రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై అక్టోబర్ వరకు స్పెషల్ సిఎస్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేశారు. అంటే గమనించండి, ఇదే రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో జూన్ నుంచి ఈయన స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఇంతవరకు కూడా బాగానే ఉంది. ఇక అసలు విషయం ఏంటి అంటే, అప్పటి నుంచే వీళ్ళు ప్రణాళికలు రచించుకుంటున్నారంట. అధికారంలోకి రావడమే chandrababu naidu గారిని అరెస్టు చేయాలి, ఏ రకంగా చేయాలి ఏంటి అని చెప్పేసి కొంతమంది అధికారులతో ఈ యొక్క సమావేశాలు నిర్వహించుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈయన స్పెషల్ సీఎస్గా ఉన్నారు కదా, ఈయనకు మాత్రం తెలియదు అంటారా, వీళ్ళు ఏదో ఆలోచిస్తున్నారులే, ఏదో చేసుకుంటున్నారులే అని చెప్పేసి ఈయన పెద్దగా పట్టించుకోలే. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, చివరికి ఈ పంచాయతీలు ఇవన్నీ జరుగుతూ ఉంటే జిఎస్టీ కమిషనర్ పూణే నుంచి ఒక నోటీస్ అయితే వచ్చిందట. ఏంటది, ప్రవీణ్ ప్రకాష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ అప్పుడు, సతీష్ చంద్ర గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. సో ఏంటది అంటే, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఎండీగానేమో శ్రీకాంత్ అనేవారు ఉన్నారు. సో అక్కడ అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఏదైతే ఆ యొక్క మెయిల్ వచ్చిందో ఎక్కడి నుంచి, కమ్ జిఎస్టీ కమిషనర్ నుంచి, అంటే జిఎస్టీ ఎగవేతకు సంబంధించిన అంశం కదా, వచ్చినప్పుడు ఇక్కడేదో అవకతవకలు జరిగినాయని చెప్పేసి మెయిల్ వచ్చేసరికి ఈయన ఏం చేశారంటే, ఎవరు, pv Ramesh Kumar గారు ఈ శ్రీకాంత్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి శ్రీకాంత్ గారిని అప్రోచ్ అయ్యి అసలు ఏంటి ఇట్లా మెయిల్ వచ్చింది, ఏం జరిగింది అని చెప్పేసి అంటే, అప్పుడు తను నేను అన్నీ క్రాస్ చెక్ చేశానండి, ఇక్కడ ఏమి అవకతవకలు జరగలేదు, ట్రైనింగ్ అంతా బ్రహ్మాండంగా జరిగింది, అందులో లావాదేవీల్లో కూడా ఎటువంటి స్కాములు అవ్వలేదని చెప్పేసి ఆయన కన్ఫర్మేషన్ మెసేజ్ ఇచ్చారు రమేష్ కుమార్ గారికి. సో ఇదంతా జరిగింది కదా. జరిగిన తర్వాత ఇంక చివరికి ఏంటి అంటే ఆయన రెండు వేల ఇరవై అక్టోబర్లో అక్కడ నుంచి బయటకు వచ్చేసారు. ఎవరు, రమేష్ కుమార్ గారు. ఎందుకు వచ్చేసారు? అక్కడ జరుగుతున్న పంచాయతీలన్నీ ఆయనకు అర్థమైపోయింది. సో ఇలా ఇలా జరుగుతుంది, వాళ్ళ ప్రక్కన చూస్తే మీటింగులు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా అరెస్ట్ చేస్తే బాగుంటుంది, ఏంటి ఏ రకంగా అడిగిద్దామంటే ఆ టైంలో ఈ నోటీస్ రావటం, ఈ సమయంలో దానికి సంబంధించి అసలు ఏమైనా ఉందా అని చెప్పేసి ఈయన మరి ఆ ఎండీ గారి దగ్గర కూడా కన్ఫర్మేషన్ తెలుసుకుంటే అక్కడ ఏమీ అవకతవకలు జరగలేదని తెలిసిపోయింది. అయినా సరే వీళ్ళు ఏదో కుట్ర పన్నుతున్నారని చెప్పేసి మనకెందుకు లేని చెప్పేసి ఆయన రెండు వేల ఇరవై అక్టోబర్లో బయటకు వచ్చేసారు. ఇక్కడ వరకు క్లియర్గా ఉంది కదా. ఇంకా దాని తర్వాత ఏం జరిగింది, ఇరవై రెండు జూన్లో సిఐడి వాళ్ళు అతన్ని మామూలుగా ఫాలో అవుతూ ఉన్నారట. చివరికి ఫిబ్రవరి ఇరవై రెండున ఆయనకి నోటీస్ జారీ చేశారు. ఆ నోటీస్లో ఒక ఎనిమిది నుంచి పది ప్రశ్నలు అడిగారట pv Ramesh Kumar గారిని. దాంతోపాటుగా ఆ ప్రశ్నలు అడగడంతో పాటుగా ఇక్కడ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసరు, డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు వీళ్ళందరూ వచ్చారంట ఆయన దగ్గరికి. వస్తే ఆయన, నేను ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, సరే నేను మీకు రిప్లై పంపిస్తాను, ఆన్సర్ చేసి పంపిస్తాను, నథింగ్ టు వర్రీ అని చెప్పేసి ఆయన ఇరవై మూడు ఫిబ్రవరిన రిజిస్టర్ పోస్ట్లో పంపించారు. మీరు గమనించండి, రిజిస్టర్ పోస్ట్లో పంపించారు. అది కూడా ఆయన స్వయంగా టైపింగ్ చేసి, టైపింగ్ చేసిందని పర్లేదు విత్ సిగ్నేచర్ పెట్టి రిజిస్టర్ త్రూ రిజిస్టర్ పోస్ట్ పంపించారు. పంపిస్తే ఏం జరుగుతుంది, అప్పుడు రిజిస్టర్ పోస్ట్లో పంపించినప్పుడు ఏదైనా సరే ఒక ఎక్నాలజ్మెంట్ ఉంటుంది, అవన్నీ ఆయన దగ్గర ఉన్నాయంట భద్రంగానే. సో చూడండి ఇవన్నీ ఎంత గట్టిగా ఉంటాయో. ఆ తర్వాత మరలా ఇరవై నాలుగు ఏప్రిల్లో ఆయనకి ఒక నోటీస్ మరలా జారీ చేశారు. దానికి ఇరవై ఎనిమిది జూన్న ఆయన రిప్లై ఇచ్చారు. మరలా తిరిగి రెండు నుంచి మూడు సార్లు ఆయన్ని అట్లాగే కొన్ని ప్రశ్నలు అడగటం, మరలా దానికి ఆయన ఇరవై రెండు సెప్టెంబర్ని రిప్లై పంపించటం, ఇంతవరకు జరిగింది. సో ఇన్నిసార్లు ఆయన్ని క్వశ్చన్లు అడగటం, ఈయన ఆన్సర్లు పంపించడం అని అంటే ఏంటి దాన్ని బట్టి ఉద్దేశం అక్కడ? మరి ఆయన కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నారా, కావాలని ఏదో రకంగా ఆయన అన్ని అన్నిసార్లు పంపిస్తున్నాడు కదా ఆన్సర్లు, ఆ పంపించిన దాంట్లో ఏదో దాంట్లో ఈ మతలబు రిపోర్ట్ పెట్టేసి తోసేద్దాం అనుకున్నారు ఏంటో కానీ మొత్తానికి అలా ప్లాన్ చేశారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఒకటి ఒకటి చెప్పంటారా, అసలు మెయిన్ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఇదే.
Where is skill development scam file? Scam జరిగింది అన్నారు కదా, పోనీ ఆ స్కామ్ జరిగింది దాని ఫైల్లో ఉండాలిగా, ఆ ఫైల్ దొరికితేనే కదా స్కామ్ జరిగినట్టు చెప్పాల్సింది. పోనీ అసలు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఆ ప్రాజెక్టు వాల్యూ ఎంత, ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చారు, ఏం జరిగింది అనేది ఒక ఫైల్ ఉంటుంది కదా, ఆ ఫైల్ ఏమైంది? అదే ఇక్కడ మెయిన్ క్వశ్చన్. సో ఆయనే అడుగుతున్నారు, అసలు ఆ ఫైలే లేదండి, అక్కడ మాయం చేశారట. ఆ ఫైల్కి సంబంధించి మూడు డిపార్ట్మెంట్లో ఉండాలంట. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో, ఒకటి స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో, మూడు జీఏడి జనరల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో. ఈ జనరల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో ఏ ఒక్కరికి కూడా అందరికీ జనరల్గా యాక్సెస్ ఉండదట. మోస్ట్ ప్రాబ్లీ సిఎస్కి, ప్రిన్సిపల్ సెక్రటరీకి వీళ్ళకి మాత్రమే ఉంటుంది. అటువంటి చోట కూడా ఆ ఫైల్ మిస్ అయిపోయినాయి అంటే దీని వెనకాల చాలా పెద్ద కుట్ర జరిగింది. పైగా ఇదంతా కూడా ఇప్పుడు డిజిటలైజ్ కూడా చేసి ఉంచుతారు కదా, అది ఎక్కడుంది ఏంటి అనేది ఈజీగా చేసుకోవచ్చు. అయినా సరే అవి లేవు అనే మాట చెబుతున్నారు అని అంటే ఏం జరుగుతుంది? సో దీని వెనకాల ఖచ్చితంగా పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి, అందు గురించే ఆ విధంగా మాయ చేశారు. సో దీనికి మామూలుగా ఉండదండి. ఎవరెవరంటే ఇప్పుడు చీఫ్ సెక్రటరీ గారు ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, సీఎంఓ అంటే వాళ్ళు చేశారని అన్నట్ల ఈ ఇన్వాల్వ్మెంట్ ఆ యొక్క ఆఫీసులు అవకాశం ఉంటేనే పాసిబిలిటీ ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పిందే, మనం చెప్పింది ఏం కాదు. సో సీఎంఓ, సిఐడిలో పెద్ద తలకాయలు, అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన దాంట్లో కూడా ఏదో జరిగింది. సో వీళ్ళందరూ కలిసే చేశారు అని. సో అయితే సిఎస్ గారు చేశారు అని అని చెప్పేసి అనలేము, కాకపోతే వాళ్ళకి తెలిసినా తెలియనట్టు అలా సైలెంట్గా ఉండారు అని అని చెప్పేసి అయితే ఆయన చెప్తున్న దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇంకా దీనికి సంబంధించి ప్రధానంగా అసలు ఎంత కుట్ర చేశారు ఏంటి అని అంటే, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి ఏ విధంగా జరిగింది, అంత ఆషామాషిగా ప్రాజెక్ట్ ఏం రిలీజ్ చేయలేదు కదా. ఏదైతే సీమెన్స్ కంపెనీ వాళ్ళు ఉన్నారో ఆ సీమెన్స్ కంపెనీ ఆల్రెడీ గుజరాత్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి పరిశీలించి అది ఏ విధంగా ఉంది అని వాళ్ళు గమనించి ఎవరెవరు, ప్రేమచంద్రారెడ్డి గారు అప్పుడు ఆయన సెక్రటరీగా ఉన్నారు, అలాగే సునీత గారు ఫైనాన్షియల్ సెక్రటరీగా ఉన్నారు, అలాగే గంటా సుబ్బారావు గారు, వీళ్ళందరూ కలిసి గుజరాత్ వెళ్ళి అక్కడ అవన్నీ పరిశీలించి ఓకే అంతా బాగుంది అని అంటే ఆ కంపెనీ వాళ్ళు నైంటీ పర్సెంట్ మేము బరాయిస్తాము అంటే కంపెనీ వాళ్ళు సిఎస్ఆర్ కింద ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు చేస్తామని చెప్పేసాను అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని దానికి టెన్ పర్సెంట్ మీరు బరాయించండి అని ప్రభుత్వాన్ని అంటే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు, అది కూడా క్యాబినెట్ ఆమోదంతో, లెజిస్లేటరీ ఆమోదంతో, అదేవిధంగా గవర్నర్ గారు కూడా అప్రూవల్ ఇచ్చిన తర్వాతే దానిని ముందుకు తీసుకువెళ్ళారు. ఇంత పారదర్శకంగా ఇదంతా జరుగుతుంటే స్కాములు జరిగినాయి, కుంభకోణాలు జరిగినాయి అని అని చెప్పేసి అసలు రమేష్ కుమార్ గారు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటి, వాళ్ళు మ్యానిపులేట్ చేసిన స్టేట్మెంట్ ఏంటి, ఆయన అవన్నీ కూడా త్రూ రిజిస్టర్ పోస్ట్ నేను పంపించి నా దగ్గర అన్ని అక్నాలజ్మెంట్స్తో సహా ఉన్నాయి అని నేను చెప్పేసి ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఆలోచించండి. ఇప్పుడు దీని వెనకాల బలైపోయేది ఎవరెవరు?
అధికారులు ప్రధానంగా బలైపోతూ ఉంటారు. ఈ అధికారులకు ఆదేశాలు ఎవరు జారీ చేశారు? మీరు కనుక గమనించినట్లయితే దీని వెనకాల ఎంత పెద్ద తలకాయ ఉన్నా, అది రాజకీయ నాయకులైనా, మాజీ ముఖ్యమంత్రులైనా, మాజీ ప్రభుత్వ సలహాదారులైనా ఎవరైనా సరే అది కనుక బయట పెడితే ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు అన్నట్టుగా ఉంటుంది ఈ కేసు. ఎందుకంటే సాదాసీదా వ్యవహారం కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ఉన్న సమయంలో ఒక ప్రోటోకాల్ లేదు, ఒక ప్రాసెస్ లేదు, ఏమీ లేదు. అర్ధాంతరంగా అర్ధరాత్రి వచ్చేసి ఎద్దుకుపోతే మరి దానికి సంబంధించి ఆయన యాభై మూడు రోజులు ఆ విధంగా పెడితే జైల్లో నాలుగు గోడల మధ్య ఆ యాభై మూడు రోజుల జీవితాన్ని, ఆ మనోవేదన్ని ఎలా భర్తీ చేస్తారు, ఏ విధంగా భర్తీ చేస్తారు? ఆయన ఆయనకు జరిగిన నష్టానికి పరుగు సంబంధించిన వ్యవహారం కావచ్చు, మరి వాటన్నిటికీ మూల్యంగా ఏ విధంగా చెల్లిస్తారు ఏంటి? ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అదే మన రాజ్యాంగంలో న్యాయశాస్త్రంలో ఏమనుంది? వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఒక సామాన్యమైన వ్యక్తి కూడా కాదు కదా, మూడు సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఈ విధంగా అన్యాయంగా, అక్రమంగా, కుట్రపూరితంగా ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వచ్చిన రోజు నుంచే వీళ్ళు ఆలోచన అంతా కూడా ఏ విధంగా chandrababu naidu గారిని అరెస్టు చేయాలి అనే విధానంలో వాళ్ళు పనిచేశారు అంటే గత ఐదేళ్ల కాలం ఏ విధంగా చూసి, అందుకని నేను బహుశా ప్రజలకు అర్థమైపోయింది. అంటే వీళ్ళు పరిపాలన చేయడానికి రాలా, కక్ష సాధించుకోవడానికే వచ్చారు అనడానికి నిన్న పివి రమేష్ కుమార్ గారు చెప్పింది సాక్షాత్కారం. సో ప్రజలు ఎవరికైనా అధికారాన్ని ఇచ్చేది ఎందుకు? మంచి పరిపాలన అందించమని కదా. అదేమిటంటే ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ప్రజల అకౌంట్లో డబ్బులు వేసేసి ఎవరేం మాట్లాడకుండా అదిగో డబ్బులు చేస్తారు కదా ఇంకేమైనా బ్రహ్మాండం అని చెప్పేసి అనుకుని ఇక్కడ చేస్తుందంతా కూడా సమయం వెచ్చించింది ఆ యొక్క అధికారుల్ని, ఆ పోలీస్ వ్యవస్థని, ప్రతి ఒక్కళ్ళని కూడా. అసలు వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయినట్టే కదా. సో ఏంటి అంటే కొంతమంది ఇందులో అత్యుత్సాహవంతులు ఉంటారు, ఇంకొంతమంది ఎలా ఉంటారంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అభిమానం ఉంటారు, ఇంకొంతమంది బాబు గారి పట్ల ద్వేషంతో ఉంటారు. అలా అన్నీ కలిసి అట్లాంటి వాళ్ళందరూ చేరారు. సో ఇప్పుడు ఏమవుతుంది మరి? అప్పుడు సీఎస్గా ఉన్న గారు చీఫ్ సెక్రటరీగా అప్పుడు పనిచేసిన వారిపైన మరి చర్యలు ఏ విధంగా ఉంటాయో తెలీదు. అలాగే సిఐడి చీఫ్గా ఉన్న వాళ్ళపైన పరిస్థితి ఎలాగ ఉంటుందో తెలీదు. సిఐడి చీఫే కాదండి, డీజీపీ స్థాయిలో ఉన్నవారు కూడా ఇందులో ఉన్నారట మరి వాళ్ళ ప్రమేయంతోనే అప్పట్లో. మరి దీన్ని బట్టి అది ఎవరెవరు తలలు చుట్టుకోనుందో మరి పెద్ద పెద్ద తిమింగలాలు కూడా ఈ దెబ్బతో మరి మటాషో ఏంటో మరి తెలియాలి. చూద్దాం ఏం జరగబోతుంది. మరి ఇది కూడా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులాగా అట్లా నిదానంగా డొల్లెత్తారా, లేకపోతే ఇప్పటికైనా ఇంత జరుగుతున్నా కానీ ఆ పోనీలో చూసి చూడకుండా ఏదో chandrababu naidu గారు ఇప్పుడు దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేపిస్తే తన మీద మచ్చ జరుపుకోవడం కోసం ఆయన ఏదో చేపించుకుంటున్నాడని అని చెప్పేసి అనుకుంటారనే ఉద్దేశంతో దీన్ని చేపించకుండా అలాగే వదిలేస్తారా? ఇక ఇంతకంటే మెతగ్గా ఉంటే కష్టం ఇక. ఎందుకంటే అర్థమైపోతుంది కదా పరిస్థితి ఇక్కడ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా చేశారని చెప్పేసి. chandrababu naidu గారు ఇంకా చట్టం దానిపైన చేసుకుపోతుందంటే పోనివ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే chandrababu naidu గారు ఇది ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయన తప్పు చేయలేదు అనేది కూడా ప్రొజెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పారదర్శకంగా దీనిపైన ఇన్వెస్టిగేషన్ జరిగి అసలు దోషులు ఎవరు అనేది కూడా బయటికి తీసుకొచ్చి దీని వెనకాల కుట్రలో ఎవరెవరు తలకాయలు, ఎవరెవరు ప్రమేయం ఉంది అనేది కూడా చూపించవలసిన బాధ్యత సదరు chandrababu naidu గారి పైన ఒక ముఖ్యమంత్రిగా ఉంది. సో ఆయన ఒక వ్యక్తిగా ఆయన పైన జరిగిన కేసు గురించి కాదు, ఒక ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి పైన ఏ విధంగా అపవాదులు చేశారు, ఆ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అంటే ఎవరెవరైతే అప్పుడు ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన తన అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు అనేది కనుక జరిగితే దాన్ని ప్రూవ్ చేయవలసిన బాధ్యత కూడా chandrababu naidu గారి పైన ఉంది. మరి చూద్దాం ఆయన చేస్తారా, ఏం జరుగుతుంది ఏంటి. పైగా ఈ పోలీస్ అధికారుల్లోని చాలామంది కావచ్చు, సీఎంఓలో ఉన్న పై స్థాయి నాయకులు కావచ్చు, అప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు అదే పొజిషన్లో ఉన్నారంట. ఇది కీలకమైన పాయింట్ ఆయన చెప్పింది. అప్పుడు వాళ్ళు చేశారు, చేసినా సరే ఇప్పుడు వాళ్ళు అదే పొజిషన్లో ఎట్లా కంటిన్యూ అవుతున్నారంట. అఫ్కోర్స్ ఒకళ్ళు ఇద్దరు పోలీస్ అధికారులు అయితే మార్చారు, కానీ చాలామంది మాత్రం ఇంకా అలా కంటిన్యూ అవుతున్నారంటే మరి చూడండి, ఇప్పుడు టీటీడీలో ప్రక్షాళన ఏ విధంగా చేశారో అటువంటి ప్రక్షాళన సీఎంఓలో కూడా చేయవలసిన పరిస్థితి ఉందేమో మరి. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఉంది. అదేంటి అంటే మామూలుగా ఉత్త దానికి ఊరేగింపు ఎక్కువ అన్నట్టుగా ఇక్కడ మ్యాటర్ ఏం లేదు. పబ్లిసిటీ పీక్స్లో ఉంటుందని చెప్పేసి అంటారు చూసారా, విషయం వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్గా ఉంటుంది అంటారు చూసారా. అదే ఇక్కడ chandrababu naidu గారికి సంబంధించిన ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో కుంభకోణం జరిగిందని చెప్పేసి అప్పుడు సిఐడి అడిషనల్ చీఫ్గా ఉన్నటువంటి ఎవరు సంజయ్ కావచ్చు, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళ అత్యుత్సాహం ఏ రేంజ్లో అంటే అమరావతి, హైదరాబాదు, ఢిల్లీ ఈ మూడు చోట్ల ప్రభుత్వ ధనంతో తిరిగి మరీ ప్రెస్ మీట్లు పెట్టారు అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అసలు అక్కడ ఏమీ లేక లేదు కాబట్టి ఆ విధంగా ప్రచారం చేయాలని వీళ్ళు చేసినట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మరి ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత అసలు విషయం బయటకు వచ్చిన తర్వాత మరి వాళ్ళపైన ఏ విధమైన చర్యలు ఉండబోతాయి అనేది కూడా పెద్ద ప్రశ్నే కదా. మరి చూద్దాం ప్రభుత్వం ఇప్పుడు ఏ విధంగా స్పందిస్తుంది, ఎట్లాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారి అరెస్టు వెనకాల ఇప్పుడు బలిగాపుతున్న వాళ్ళు మాత్రం నేను ఏదైతే చెప్పానో వాళ్ళతో పాటుగా మరి మిగతా వారు ఇంకెంతమంది ఉంటారనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.